This is S R K. ఈరోజు Peak Heaven Properties YouTube channel ద్వారా ఒక కొత్త ప్రాపర్టీని అగ్రికల్చరల్ ఫీల్డ్లో మీకు చూపించబోతున్నాను. ఇప్పుడు నేనున్న హైవే జీ కొండూరు నుంచి గంగినేని లేదా తెలంగాణ వైపు వెళుతున్నటువంటి హైవేలో మనం ఉన్నాము. ఈ హైవేను ఆనుకొని ఏడు ఎకరాల పొలం ఇప్పుడు సేల్కి వచ్చింది. అది మీకు చూపించబోతున్నాను, రండి. గంగినేని వెళ్ళే హైవేని ఆనుకొని మీకు చెప్పినటువంటి పొలం ఏదైతే ఉందో అది ఈ పొలమేనండి. మొత్తం ఏడు ఎకరాలు. ఈ పత్తి చేను, ఆ తర్వాత మాగాని, చివరి వరకు కూడా ఈ బారి బారికి పొలం అనేది అమ్మకానికి వచ్చింది. అలాగే ఇది మన గ్రీన్ఫీల్డ్ హైవేకి ఒక హాఫ్ కిలోమీటరు, ఖమ్మం టు దేవరపల్లి వెళ్ళే గ్రీన్ఫీల్డ్ హైవేకి ఒక హాఫ్ కిలోమీటర్ దూరంలో ఈ పొలం ఉంటుందండి. ఇది చూస్తే హైవే మన గంగినేని వెళ్ళే రోడ్డు అరవై అడుగుల రోడ్డు కనబడుతుంది. సంవత్సరానికి రెండు పంటలు పండిస్తున్నారు. సఫిషియెంట్గా వాటర్ ఎప్పుడు కూడా పుష్కలంగా వాటర్ అనేది మనకి అందుబాటులో ఉంది. బోర్లు ఉన్నాయండి. అలాగే కరెంట్ లైన్ ఉంది, కరెంటు కూడా మనకు అందుబాటులో ఉంది. దీనికి ఆ మెయిన్ రోడ్డు పెద్ద రోడ్డు ఒకటే కాకుండా పక్కన డొంక రోడ్డు కూడా లోపలికి వెళ్ళే రోడ్డు ఒకటి ఉందండి. దీనికి మొత్తం రెండు రోడ్లు యాక్సెస్ ఉన్నాయి. కార్నర్ బిట్టు మొత్తం ఏడు ఎకరాలు, అరవై లక్షలు చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చండి. ఇన్వెస్ట్మెంట్ చేసుకుని మీరు కౌలుకి ఇచ్చుకున్నట్లయితే సంవత్సరం సంవత్సరం మీకు ఆదాయం కనబడుతుంది. కనుక ఒకసారి విజిట్ చేయండి. పొలం ఎప్పుడూ కూడా మూడు వందల అరవై ఐదు రోజులు పంట పండే పొలం, మంచి భూమి అండి. ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. మనకు హైవే కూడా ఖమ్మం హైవే డెవలప్ అయిన తర్వాత ఇవన్నీ కూడా రేట్లు పెరిగి డెవలప్ అయ్యే అవకాశాలు ఉన్నాయి. కనుక త్వరపడి ఇన్వెస్ట్ చేయండి. Come please and visit.